నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం పొలిటికల్ అనలిస్ట్ Madhusudhan Reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
భారతదేశంలో ఎలక్ట్రికల్ వెహికల్స్ యొక్క ప్రాముఖ్యత రోజు రోజుకు డిమాండ్ కూడా పెరుగుతూ ఉంది. మరి రాబోయే రోజుల్లో ఎలక్ట్రిక్ వాహనాల ఇంత డిమాండ్ పెరుగుతుండడంతో అటు భారత ప్రభుత్వం కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఎటువంటి చర్యలు తీసుకోవాలి? ఒకవేళ ప్రజలు కూడా పెట్టుబడులు పెట్టాలి అంటే ఈ ఎలక్ట్రికల్ వాహనాల రంగంలో ఏ విధంగా పెట్టాలంటే ఏం చెప్తారు?
ఒకటి షణ్ముఖ్, ప్రపంచం అంతా ఒక నిర్ణయం తీసుకున్నది. ఎందుకంటే ఈ బొగ్గు పులుసు వాయువులు అంటారు చూసావా, ఈ కార్బన్ వాయువుల వల్ల పర్యావరణం అంతా కలుషితం అయిపోతే దీనికి ఏదో విధంగా ఓజోన్ పొరకు బొక్కబడితే చర్మ రోగాలు అధికంగా ఉంటాయి. ఇది చూడండి, డెర్మటాలజిస్ట్ డాక్టర్ల దగ్గరికి వెళ్ళండి, కీ కట్టి ఉంటారు. అంటే ఈ చర్మ వ్యాధులు జంతువులు కూడా మనం బజార్లో పోతుంటే డాగ్స్కి కానీ ఎనిమల్స్కి చూడండి చర్మ వ్యాధులు విపరీతంగా వచ్చింది. దీనికి అంతటి కారణం ఏంటంటే ఈ ఈ యొక్క కార్బన్ పదార్థాలు ఏ అయితే ఉండయో అవి గాల్లో కలిసిపోయి విషతుల్యమైపోతూ ఉంది పర్యావరణం. దాన్ని పరిరక్షణలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా ఏం చేశారంటే రెండు వేల ముప్పై ఒక టార్గెట్ పెట్టుకున్నారు, దాని తర్వాత రెండు వేల యాభై. అందుకే చంద్రబాబు నాయుడు గారు చెప్తాడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని. రెండు వేల యాభై నాటికల్లా భారతదేశంలో బస్సులు కానీ, లారీలు కానీ, టూ వీలర్లు కానీ, ఆటోలు కానీ, ట్రక్కులు కానీ అన్నీ కూడా ఎలక్ట్రికల్ వాహన శ్రేణే ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఈ నూతన టెక్నాలజీ ద్వారా మనకేందంటే ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ విపరీతంగా ఇలా హైదరాబాద్లో కూడా మనం చూస్తున్నాం ఎలక్ట్రికల్ బస్సులు చాలా అద్భుతంగా ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఎలక్ట్రికల్ రంగం పెరిగే కొంది ఏం చేయాలంటే ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి చేసే కెపాసిటీ కూడా పెరగాల. అది ఐడియల్ ఎనర్జీ కావచ్చు, థర్మల్ ఎనర్జీ కావచ్చు, విండ్ ఎనర్జీ కావచ్చు, తర్వాత అల్ట్రాసోనిక్ ఎనర్జీ కావచ్చు, లేదా లేదా సోలార్ ఎనర్జీ కావచ్చు, లేదంటే ఆటమిక్ ఎనర్జీ కావచ్చు. ఈ అన్నీ కూడా అన్ని రంగాల్లో మనం దీన్ని పెంచుకోవాలి, సర్ప్లస్లోకి తెచ్చుకోవాలి. ఇప్పుడు పెట్రోల్ పంపు స్థానంలో ఏముంటాయి? ఎలక్ట్రికల్ రీఛార్జ్ స్టేషన్స్ అధికంగా ఏర్పడతాయి. ఫస్ట్ నేషనల్ హైవే వెంబడి చుట్టుపక్కల పెడతారు. అందువల్ల ఏంటంటే ఎలక్ట్రికల్ వాహన శ్రేణిలో మహేంద్ర ఎంటర్ అయింది, టాటా ఎంటర్ అయ్యి ఉంది, అన్ని రంగాలు అన్ని కంపెనీలు ఏ అయితే ఆటోమొబైల్ రంగంలో అశోక్ లైలాండ్ కంపెనీ ఉంది, తర్వాత ఈ వివిధ రకాలైనటువంటి కంపెనీలన్నీ ఎంటర్ అయిపోయింది. ఈ విధంగా ఏంటంటే ఎలక్ట్రికల్ వాహనాల్లో శ్రేణికి విపరీతమైన డిమాండ్ ఉంటుంది. భవిష్యత్తు కూడా వాటిదే కాబట్టి ఎలక్ట్రికల్ ఇంజనీర్స్కి కానీ, మెకానికల్ ఇంజనీర్స్కి కానీ, బ్యాటరీ టెక్నాలజీ చదువుకున్న ఇంజనీర్లకు కూడా ఇండియాలో డోకా లేకుండా జాబులు ఉంటాయి. అయితే నేను అనేది ఏంటంటే సంపదను సృష్టించడం ఎలా అని అన్నప్పుడు చిన్న మొత్తాల్లో ఉన్నప్పుడు ఈ ఎలక్ట్రికల్ వెహికల్ తయారు చేసేటటువంటి కంపెనీల్లోనూ ఆ వెహికల్ స్పేర్ పార్ట్స్ తయారు చేస్తారు. ఆ స్పేర్ పార్ట్స్ కంపెనీల్లోనూ ఇప్పుడు బ్యాటరీ కంపెనీ ఉంది, ఎక్సైడ్ బ్యాటరీ ఉంటుంది, అమర్ రాజా బ్యాటరీస్ ఉంటుంది. ఈ బ్యాటరీ రంగంలో కంపెనీలు గ్రోత్ విపరీతంగా వస్తుంది. ఇక్కడి నుంచి భవిష్యత్తు గుర్తుపెట్టుకో. ఇర ఈరోజు పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టగలిగితే, చిన్నపిల్లలు ఎవరన్నా చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, అప్పుడే పుట్టిన బదులు ఒక ఐదు ఐదో తరగతి పిల్లలు, రేపు ఇంజనీరింగ్ దాకా వచ్చే పిల్లలు కదా, నేను రాసిస్తా డైరీలో ఈ electrical vehicle and spare parts and battery సెక్టార్లో ఈరోజు పదివేలు పెట్టుబడి పెట్టగలిగితే ఒక పదిహేను సంవత్సరాల తర్వాత, అంటే పదిహేను ఇరవై ఏళ్ళు లాంగ్ టర్మ్ పాలసీలో కానీ ఒక పిల్లల భవిష్యత్తు కోసం ఇప్పుడు పదివేలు పెట్టగలిగితే ఇన్వెస్ట్మెంటు స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుకోగలిగితే ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు లేదంటే పదిహేను ఇరవై ఇరవై ఐదేళ్ళు ఈ మధ్యలో కానీ పెట్టుబడులు పెట్టుకోగలిగితే ఒక్క పదివేల రూపాయలకి ఇంచుమించుగా ఐదు లక్షల రూపాయలు కళ్ళ చూస్తారు. ఐదు లక్షల రూపాయలు కళ్ళ చూస్తారు. సార్ ఇది ఎట్లా సార్ అంటారు. నేను ఒక లెక్క చెప్తాను, ఒక చోట ఉంది, ఇది ప్రజలు తెలుసుకోవాలా, సింపుల్గా చెప్తాను ఈ లెక్కని. ఒకప్పుడు షణ్ముఖు నిఫ్టీ మైల్ రాళ్ళు, నిఫ్టీ మైల్ రాళ్ళు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్ పదహారవ తేదీ. ఎంత? పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్ పదహారవ తేదీ. ఇవాళ డేట్ ఎంత? ఇరవై నాలుగులో ఉండం మనం. అంటే మధ్యలో ఎన్ని సంవత్సరాల గ్యాప్ ఉంది?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఆ రోజు వెయ్యి పాయింట్లుంటే నిఫ్టీ ఎంత ఉన్నది? వెయ్యి పాయింట్లు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన డేట్ గుర్తుపెట్టుకోండి. నిఫ్టీ వెయ్యి పాయింట్లు ఉన్నది. ఎంత ఉన్నది? వెయ్యి పాయింట్లు ఉన్నది. ఇప్పుడు ఎంత ఉంది? ఇరవై మూడు వేలు ఉంది. అంటే ఎంత పెరిగిందో చూడండి. వెయ్యి రూపాయలు ఎక్కడ ఇరవై మూడు వేలకు వచ్చింది చూడండి. వెయ్యి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ ఎంత అయింది? ఇరవై ఎనిమిది ఏళ్ళకే ఇరవై మూడు వేలు అయింది. ఓకేనా? సింపుల్ లాజిక్ చెప్పా, అంటే డెప్త్గా చెప్పకుండా సింపుల్గా చెప్పా. నీకు ఈ ఇరవై నాలుగు వేలు వెళ్ళిపోయినప్పుడు నిఫ్టీ అంటే వెయ్యి రూపాయలు పెట్టుబడి పెడితే ఇరవై నాలుగు వేలు అయింది. అది అనమాట చిన్న మొత్తాలు జమ చేసుకోవటం. తర్వాత బీఎస్సీ వచ్చేసరికి డెబ్బై తొమ్మిది వేల రెండు వందల నలభై మూడు పాయింట్లకు పోయింది. ఆ రోజు ఎంత ఉంటుంది అనుకుంటాడు? ఐదు వేలు. బీఎస్సీ ఆ రోజు ఐదు వేలు పెట్టిన వాళ్ళకి ఎంత వచ్చిందంటే డెబ్బై తొమ్మిది వేల రెండు వందల నలభై మూడు రూపాయలు వచ్చింది. ఓన్లీ నిఫ్టీ కొనుక్కొని ఉన్నా ఎంత అయ్యేది? వెయ్యి రూపాయలు తొంభై ఆరులో కొనుంటే ఈ రోజుకి మనకి ఇరవై నాలుగు వేలు వచ్చిండేది. అదే ఐదు వేల రూపాయలు పెట్టి బీఎస్సీ స్టాక్ తీసుకొని ఉంటే ఈరోజు దాదాపుగా డెబ్బై తొమ్మిది వేల రెండు వందల నలభై మూడు రూపాయలు.
అందువల్ల ఏంటంటే ఆలోచన చేసుకోవాలి ప్రజలు కూడా వాళ్ళ పిల్లలకి గుప్త నిధిలాగా మనం తయారు చేసుకోవాలంటే నీకు ఈ రోజు చెప్పన్నా చెప్తా, మీకు తొంభై ఆరులో వెయ్యి పాయింట్లు ఉంటే నిఫ్టీ రెండు వేల ఏడు నాటికి ఐదు వేల పాయింట్లు పోయింది. తర్వాత రెండు వేల పదిహేడు నాటికి పదివేల పాయింట్లు పోయింది. అంటే పది సంవత్సరాలకి డబల్ అయిపోయింది. తర్వాత ఇక్కడ చూసుకోండి మీరు, పదివేల నుంచి పదిహేను వేలు రావటానికి నాలుగు సంవత్సరాలు పట్టింది. అర్థమవుతుందా? తర్వాత పదిహేను వేల నుంచి ఇరవై రెండు వేలు రావటానికి మూడు సంవత్సరాలు పట్టింది. ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు మధ్య పదిహేను వేల నుంచి ఇరవై రెండు వేలకు చేరిపోయింది. ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేలకి సర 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 పెరిగింది. అందువల్ల ఆలోచన చేసుకొని ఎలక్ట్రికల్ వెహికల్ కంపెనీల్లో వాటి స్పేర్ పార్ట్లు బ్యాటరీ కంపెనీలో ఇన్వెస్ట్ చేయగలిగితే ఇప్పుడు భవిష్యత్తు వాటిదే కాబట్టి లాంగ్ టర్మ్ పెట్టాలి. పదిహేను ఇరవై ఇరవై ఐదేళ్లకు పెట్టుకోగలిగితే మన ఈ ఎల్ఐసి ఈ చిన్న చిన్న ఇన్సూరెన్సుతో పాటు ఇటువంటి వాటిలో కూడా ఇన్వెస్ట్ చేస్తే తొందరగా గొప్పవాళ్ళం అవటానికి ఛాన్స్ ఉంటాయి అన్నమాట.